నమస్తే, welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సాంస్కృతి కళారంగానికి పెద్దపీట, రాష్ట్ర సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్. సాంస్కృతిక రాజధానిగా పేరుగాంచిన రాజమహేంద్రవరంలో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో కార్నివాల్ నిర్వహించుకోవడం సంతోషదాయకమని రాష్ట్ర సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. రెండు రోజుల పాటు రాజమహేంద్రవరం నగరంలో సుబ్రహ్మణ్య మైదానం నందు నిర్వహిస్తున్న ఆర్ఎంసీ కార్నివాల్ను మంత్రి కందుల దుర్గేష్ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్, కలెక్టర్ కీర్తి, ఎమ్మెల్యేలు తదితరులు స్టాళ్లను సందర్శించి సాంప్రదాయ వంటకాలు రుచి చూశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. స్వాతంత్ర సమరయోధుడు శ్రీ బ్రహ్మజ్యోతుల సుబ్రహ్మణ్యం పేరుతో ప్రారంభమైన ఈ మైదానంలో ఇలాంటి అద్భుతమైన కార్యక్రమం నిర్వహించుకోవడం ఆనందదాయకమని అన్నారు. ఈ కార్నివాల్ నగరానికి పండుగ శోభను తీసుకొచ్చిందని అభివర్ణించారు. చిన్నారుల నుండి పెద్దల వరకు కుటుంబ సమేతంగా ప్రజలందరూ పాల్గొని ఆనందించేలా నగరపాలక సంస్థ ఈ వేడుకలు నిర్వహించడం అభినందనీయమన్నారు. దైనందిన జీవితంలో ప్రజలు నిత్యం ఒత్తిళ్లకు లోనవుతూ సాంస్కృతిక వికాసానికి దూరమవుతున్నారని తెలిపారు. ఇటువంటి తరుణంలో ప్రజల్లో నూతన ఉత్సాహాన్ని నింపడంతో పాటు రాజమహేంద్రవరానికి ఉన్న గత వైభవాన్ని పునఃప్రారంభించేందుకు ఈ కార్నివాల్ ఒక చక్కని ప్రయత్నమని అన్నారు. కళల పరిరక్షణకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, కళల్ని మరియు కళాకారులను ప్రోత్సహించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నారని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, బత్తుల బలరామకృష్ణ, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, నగరపాలక సంస్థ commissioner Rahul Meena, joint collector Y Megha Swarup, R D O R Krishna Naik, additional S P D Muralikrishna, ఇతర అధికారులు మరియు పెద్ద సంఖ్యలో నగర ప్రజలు పాల్గొన్నారు.
క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ మధ్యలో ఈ వీకెండ్ మనకి దొరికింది. ఇమీడియట్ గా మనము ప్లాన్ చేస్తే పబ్లిక్ సైడ్ నుంచి సడన్ గా ఆ, వాళ్ళ సైడ్ నుంచి ఎక్సైట్మెంట్ చూసి మనం ఇది ప్లాన్ చేసాము. ఇమీడియట్ గా మనము అందరు స్పాన్సర్స్ కూడా మాట్లాడితే కూడా everyone was ready to cooperate with us, మంచి సపోర్ట్ ఇచ్చారు. సో ఈ ఆర్ఎంసీ కార్నివల్ మనకి స్టార్ట్ చేస్తానికి పాయింట్ మెయిన్ ఇష్యూ ఇది దట్ మన సైడ్ నుంచి కల్చర్కి లోకల్ మనకి టాలెంట్ ఏమేమి ఉన్నాయి, తర్వాత లోకల్ క్యూజిన్, ఇది కొంచెం అక్కడే నేషనల్ లెవెల్ పై ఆ, ఇది ట్రై చేస్తున్నాము. ఆ, రాజమండ్రి సిటీ నుంచి అందరూ మీరు వచ్చారు, ఇది ఆల్రెడీ ఫుల్ ఉన్నాయి కాబట్టి we can see that how much ఇది అందరికీ everyone wanted to have such kind of occasion. ఇది మన సైడ్ నుంచి మనం ఫుడ్ స్టాల్స్ పెట్టాము, చిల్డ్రన్ గురించి అదే ఫ్రీ గేమ్స్ కూడా ఉన్నాయి.
పేరుంది కల్చరల్ సిటీగా, మన గోదావరి ఒడ్డు మీద మంచి కల్చరల్ సిటీగా పేరుంది. పుష్కరాలు కూడా మనకు వస్తున్నాయి. సో ఇప్పుడు మనం చూస్తే ప్రతిరోజు కూడా మన టీవీ, చేతిలో ఫోన్లు, ఇవన్నీ ఎంతసేపు మనం షార్ట్స్, రీల్స్, తర్వాత సీరియల్స్ వీటిలోనే టైం అంతా నిమగ్నం అయిపోతూ ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ, సేమ్ టైం మనకి ఇక్కడున్న రాజమండ్రి సిటీ అండ్ సరౌండింగ్ ఏరియాస్లో ఉన్న lot of authentic cultural artists ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒక ప్లాట్ఫామ్లో ఇవ్వడానికి this is a great initiative by the commissioner and his team. So I all wish that you have lots of fun here, and ఇక్కడున్న uh, దీని రెస్పాన్స్ బట్టి ఫ్యూచర్లో కూడా మేము lot of events and engaging with public చేస్తాము. So have lots of fun here. Thank you.
అవ్వడానికి కారణమైన ఆర్ఎంసీ కార్నివాల్ ఆలోచన అనేది మన ముందుకు తీసుకొచ్చిన మా కార్పొరేషన్ కమిషనర్ గారికి మనస్ఫూర్తిగా అందరూ అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇందులో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, ఒక ఆలోచన రావడం, ఆ ఆలోచనని ఏ విధంగా ఆచరణలో పెట్టడం. వచ్చింది మంచి ఆలోచన, ఆచరణలో పెట్టేటప్పుడు ప్రభుత్వం ఒక నిధులు ఎక్కడా కూడా దుర్వినియోగం కాకుండా దాతల ఒక సహకారంతో కార్యక్రమం చేయాలన్న ఆయన యొక్క ఆలోచనని మనందరం కూడా అభినందించాలి. అంటే గతంలో చూసాం, గత ప్రభుత్వాల్లో రాజమహేంద్రవరంలో అనేకమైన కార్యక్రమాలు అయ్యే, మొక్కలు నాటినా ఏది నాటినా కార్పొరేషన్ నిధులతో చేసేవారు. యాంకర్లు వచ్చినా ఎవరు వచ్చినా అందరూ కార్పొరేషన్ నిధులే. దానివల్ల మనకి ఏది కూడా ఉపయోగపడే విధంగా లేదు. కానీ ఈ రోజున ఈ చేస్తున్న కార్యక్రమం మంచి జరుగుతుందా, ప్రజలు స్వాగతిస్తారా లేదా అన్న ఆలోచన వచ్చినప్పుడు ప్రజలకి జవాబుదారంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఉండాలనే ఒక ఆలోచనతోటి గౌరవ కమిషనర్ గారు వారి యొక్క సిబ్బంది చాలా మంచిగా దీన్ని ముందుకు తీసుకెళ్లారు. మీరు స్వాగతించారు, మాకు అర్థమైంది. ఇక్కడి నుంచి ఈ కార్యక్రమాలు కొనసాగిస్తామని ఈ వేదిక ద్వారా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం.
మనందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అది అవిభక్త ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కానీ, విభజిత ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కానీ సాంస్కృతిక రాజధాని ఏది అంటే రాజమహేంద్రవరం మాత్రమే సాంస్కృతిక రాజధాని అని చెప్పేటువంటి మాట మనందరికీ తెలుసు. అటువంటి సాంస్కృతిక రాజధాని, కల్చరల్ క్యాపిటల్ అయినటువంటి ఈ రాజమండ్రిలో అనేక అద్భుతమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు చాలా కాలంగా జరిగాయి. దేశభక్తుడు, స్వాతంత్ర సమరయోధుడు బ్రహ్మజోస్యుల సుబ్రహ్మణ్యం గారి పేరుతో వెలసినటువంటి ఈ మైదానం, సుబ్రహ్మణ్య మైదానం. ఇటు పక్కన ఆ రోజు స్వాతంత్రం రాకముందు నుంచి కూడా అనేక కార్యక్రమాలకి సాక్షిభూతంగా నిలిచినటువంటి విక్రమహల్ ఒక పక్కన, అదేవిధంగా ఇందాక మిత్రులు చెప్పినట్లుగా ఒక పక్కన ట్రినిటీ చర్చ్, మరొక పక్కన క్యాథలిక్ చర్చ్, అదేవిధంగా మధ్యలో తర్వాతి కాలంలో నిర్మించబడినటువంటి ఆనంద్ కళాకేంద్రం. ఇదే వేదిక మీద అనేక వందల సార్లు మేమందరం నిలబడి ప్రసంగించినటువంటి సందర్భాలు మా చిన్నతనం నుంచి ఉన్నాయి. అటువంటి ఒక అద్భుతమైనటువంటి ఈ ప్రదేశంలో ఇవాళ మనకి దైనందిన జీవితంలో రకరకాల కార్యక్రమాలతోటి, మన జీవితానికి సంబంధించినటువంటి ఒత్తిళ్లతోటి మనం ముందుకెళ్ళిపోతూ నెమ్మది నెమ్మదిగా సాంస్కృతిక వికాసం అనే దానికి దూరంగా వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో మళ్ళీ తిరిగి ఏ గత వైభవం అయితే రాజమహేంద్రవరానికి ఉందో, ఏ సాంస్కృతిక వైభవం అయితే మనకుందో దాన్ని పాదుకొల్పుకోవడానికి, పునఃప్రారంభించడానికి ఒక ప్రయత్నమే ఈ ఆర్ఎంసీ కార్నివాల్ అనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇక్కడ కేవలం ఫుడ్కు సంబంధించినటువంటి స్టాల్స్తో పాటు మన ఆంధ్ర రుచులతో పాటు దేశంలో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి రుచులను కూడా ఇక్కడ స్టాల్స్గా ఏర్పాటు చేయటం. దాంతోపాటు ముఖ్యమైనది ఎవరైతే మనకు స్థానిక కళాకారులు ఉన్నారో, ఇవాళ భుజం తట్టేవాళ్ళు లేక రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కళాకారులందరూ కూడా నిస్తేజంగా నిలబడిపోయినటువంటి సందర్భాన్ని మనం చూసాం. కళాకారుడి భుజం తట్టేవాళ్ళు కనపడినటువంటి రోజులు చూసాం. ఇవాళ అలా కాదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఉగాది పురస్కారాలు కానివ్వండి, మన దగ్గర పుట్టినటువంటి కందుకూరి వీరేశలింగం పంతులు గారి పేరుతో వెలసినటువంటి నాటక దినోత్సవం పురస్కారాలు కానివ్వండి, అదేవిధంగా ప్రతి నెల కూడా ఒక రాష్ట్ర పండుగని జరుపుకుంటూ ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సాంస్కృతిక వికాసానికి పెద్దపీట వేస్తా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క అద్భుతమైనటువంటి కళాకారుల పట్ల ఉన్నటువంటి ఆయనకున్న అనురక్తి, స్వయంగా కళాకారుడైనటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క చొరవ, ఈ రెండు కలిపి ఇవాళ ఈ రాష్ట్రంలో మంచి పండుగ వాతావరణం వచ్చింది. దానికి ముందుగా ఆ బాధ్యతను తీసుకోవాల్సినటువంటి అవకాశం, అర్హత రాజమండ్రికి ఉందనేటువంటి మాటని మనం గుర్తించాలి.